హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఏమేమి మొక్కలు పెడుతున్నామో చూపిస్తానండి నేను. ఎందుకంటే మొక్కలు పెంచే ప్రతి ఒక్కరికి కూడా ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా 1 అవర్ అయినా గార్డెన్లో ఉండకపోతే అదెంతో అనిపిస్తుంది. నాకైతే ఇటు ఉద్యోగం చేసుకుంటూనే అటు నేను గార్డెనింగ్ మెయింటైన్ చేస్తూ ఉంటాను. సో నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. దానివల్ల ఏంటంటే ఎంత టైం కుదిరితే అంత టైం నేను మ్యాక్సిమం మొక్కలోనే ఉంటా ట్రై చేస్తాను. సో ఈరోజు ఏంటంటే వీడియో వచ్చేసి ఏంటంటే మనకి రకరకాల మొక్కలు సీజన్ వచ్చిందంటే మనం పెడుతూనే ఉంటాం కదా. మనం ఈరోజు పచ్చిమిరపకాయ టమాటా మొక్కలు తెచ్చుకున్నామండి. మనకి ఇక్కడ నర్సరీలు ఉన్నాయి, దగ్గరలోనే నర్సరీలు ఉన్నాయి కాబట్టి మనం ఏంటి నారు పోసే పని లేకుండా కొనుక్కొచ్చి పెట్టేసుకుంటాం. ఎందుకంటే మనకంటే మంచి విత్తనాలు వాళ్ళు నర్సరీ వాళ్ళు ఈ మధ్య పెంచుతున్నారు రైతుల వారికి, రైతుకి ఇవ్వడానికి. కాబట్టి మనకు అవైలబుల్ ఉన్నప్పుడు మనం దాన్ని ఎందుకు మన విత్తనాలు వేసుకుని 1 మంత్ మళ్ళీ ఆ విత్తనాలు పెరిగే వరకు వెయిట్ చేయడం కంటే నర్సరీలో దొరుకుతున్నాయి కాబట్టి మనకు దొరికే ప్రతిదీ కూడా మనం ఇక్కడ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాం. సో ఈ రోజు అయితే మన దగ్గర అంతా కూడా టమాటా, మిర్చి అండ్ బ్రొకోలీ తెచ్చి పెట్టామండి. బ్రొకోలీ కూడా చూద్దాం, మన ఏరియాగా సెట్ అవుతుందో లేదో తెలియదు కానీ మనమైతే బ్రొకోలీ ఈ తర ఫస్ట్ టైం తెచ్చి పెడుతున్నాం. సో సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం, నేను కూడా చూడాలి ఈ తర ఎలా అవుతుంది అనేది. ఫస్ట్ టైం అయితే మన గార్డెన్లో ఈ సంవత్సరం బ్రొకోలీ పెడుతున్నాను. సో అందుకని ఎక్కువ తేలేదు, ఒక 10 పీసుల వరకే తీసుకొచ్చి పెడుతున్నాం. వస్తే 10 ఫ్లవర్స్ వస్తాయనే ఉద్దేశంతో. సో ఇక్కడికి వచ్చేసేపటికి ఏంటంటే మనము అన్నీ కూడా కవర్లు మట్టి ఎత్తి పెట్టి రెడీ చేసుకున్నాం. అది వేరే వీడియో ఉంది, నేను మీరు అప్లోడ్ చేస్తాను, నేను అప్లోడ్ చేయలేదు ఆ వీడియో. మట్టి కంపోస్ట్ ఎలా కలుపుకోవాలి, ఏ పద్ధతిలో కలుపుకున్నానో, ఎలా స్టోరేజ్ చేయాలనే విషయం నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ ఏమైందంటే మన పాత మట్టి అంతా కూడా ఎండబెట్టుకుని తీసి మళ్ళీ మా 2 రోజులు బాగా అయిన తర్వాత ఇట్లా కవర్లకు ఎత్తుకున్నామండి. కవర్ల సైజు కూడా రకరకాల సైజులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి 1 ఫీట్ది ఉంది, ఒక అడుగు ఎత్తుది, 2 9 అంగుళాలు, 8 అంగుళాలు, అట్లా రకరకాల సైజులు కవర్లు ఉన్నాయి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే అసలు మనం ఎన్ని మొక్కలు తెచ్చుకున్నాం, ఎన్ని కుండీలకు వస్తాయని ఫస్ట్ ట్రయల్ కోసం ఇలా పెట్టుకుంటే వెళ్తాం. ఎందుకంటే అసలు మనకు క్లారిటీ రావాలి కదా, మనకు ఎన్ని మొక్కలు తెచ్చుకున్నాం, మనం ఎన్ని మొక్కలు పెడదాం ఉద్దేశంతో. సో అట్లా మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా ఫస్ట్ నేను ఇలా శాంపిల్స్ కోసం అని చెప్పేసి ఇలా పెడుతున్నాను. తర్వాత మన వీడియో లాస్ట్లో పెట్టుకుందామని. ఇది బ్రొకోలీ ఇదేనండి. చూస్తే కేవలం మొత్తం కూడా మన క్యాబేజీ కాలీఫ్లవర్ ఎలా ఉంటుందో అదే పద్ధతిలో ఉంటాయి కూడా. కానీ తెలుసు కానీ బ్రొకోలీ అంటే మీకు అది పర్పుల్ కలర్లో వస్తుంది, మంచి అసలు చాలా విటమిన్స్ ఉన్న ఇదంతా. ఇవన్నీ కూడా స్క్వేర్ టబ్బులు అండి. ఈ స్క్వేర్ టబ్బులు కూడా చాలా బాగా వస్తాయి, అందుకని మేము స్క్వేర్ టబ్బుల్లో పెడుతుంది, ఎందుకంటే ఫ్లవరింగ్ పెద్దది వస్తుందని. సో ఎత్తు కూడా మనకి 10 అంగుళాల వరకు ఉంది కాబట్టి మంచిగా వస్తుంది దీంట్లో అని చెప్పి నేను దీంట్లో పెడుతున్నాను. మనకి ఏ సైజ్ కంటైనర్ అని కాదులే కానీ మనం ఇచ్చే బలం ఎలా ఉందని చూసుకున్న మొక్కలు వస్తాయి మనకి. కంటైనర్లు అయితే దగ్గర చిన్న నుంచి పెద్ద వరకు అన్ని రకాలు ఉన్నాయి. మనమేం కొనుక్కొచ్చి పెట్టమండి, అంతా కూడా రకరకాలుగా మన దగ్గర ఉన్నట్లనే మనం సెట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. మీకు పైన కనిపిస్తుంది బ్లాక్ టబ్స్, అవి ఒక 50 నెంబర్స్ తెచ్చి పెట్టుకున్నాం. 50 నెంబర్లో రకరకాల మొక్కలు పెడుతూ ఉంటాం మేము దాంట్లో కూడా. ఇక్కడ వచ్చేసి బ్రొకోలీ వచ్చేసి పెద్ద ఫ్లవర్ అవుతుంది కాబట్టి దానికి ఒక 3 పక్కల 3 మొక్కలు అయితే పెడుతున్నామండి దాంట్లో.
అదేంటంటే మనకి కంటైనర్ పెద్దది కాదు కానీ వెడల్పు ఉన్నది కావాలి. ఎందుకంటే ఫ్లవరింగ్ పువ్వు వచ్చినప్పుడు దాని చుట్టూ ఆకులు ఎక్కువ వస్తాయి. ఆ ఆకులు వచ్చినప్పుడు మనకి ఏంటంటే వెడల్పు కావాలి కాబట్టి అలా కొంచెం వెడవెడంగా పెడుతున్నా. చూద్దామండి తడ మన సెట్ అవుతుందా అవదా మన ఏరియా అనేది నాకైతే ఐడియా రావట్లేదు. ఇది ఎక్కువగా ఎండాకాలం ఎండలు పడినప్పుడు రాదు కానీ శీతాకాలం అయితే బాగా వస్తుంది. అంటే ఇంక 1 మంత్ ఆగాలి. ఈలోపు మనకి చెట్టు పెరుగుద్ది కాబట్టి అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా సీజన్ వర్షాకాలం అయిపోతుంది కాబట్టి మనం ఏమన్నా సరే పెట్టుకుంటే వెళ్ళాలి. మా దగ్గర ఆల్రెడీ అన్ని కవర్లు ఇప్పుడు పచ్చిమిరపకాయ, టమోటా అవన్నీ కాస్తున్నాయి, మిర్చి, వేరే వేరే బెండలు అవన్నీ కూడా. సో అది అయ్యేలోపు మళ్ళీ రెడీ అవుతున్న ఉద్దేశంతో నేను స్పేర్గా ఇప్పుడు తెచ్చి మళ్ళీ పెట్టుకుంటున్నాను ఈ కవర్లో. ఎందుకంటే అది మనకి ఇంకా 1.5 నెల దగ్గర దగ్గర వచ్చేస్తుంది. 1.5 నెల 2 నెలల వరకు వస్తాయి మనకున్న పాత చెట్లు. అది అయిపోయేలోపు అందుకుంటే అనే ఉద్దేశంతో నేను తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు రెడీగా ఇప్పుడు మనం పెట్టిన చెట్లు మనకి 30 రోజుల తర్వాత క్రాప్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పటికప్పుడు రావండి, 30 నుంచి 40 రోజులు పడుతుంది మనకి స్టార్ట్ అవ్వాలంటే. అంటే మనకి ఇంచుమించు 1.5 నెలల తర్వాత మనకి కాయలు వస్తాయి. మనకి ఈలోపు పాత చెట్లన్నీ కూడా ఆదుకుంటే ఈలోపు అది అయిపోయేటప్పుడు మనకి అందుకుంటాయి. ఎప్పుడు కూడా మన చెట్టు అయిపోయి కొత్త చెట్టు పెడితే మధ్యలో 1.5 నెల మనం పోతుంది ఎత్తుక్కోవాలని. నేను అలా చేయకుండా ఎప్పుడు కూడా స్పేర్ పెట్టుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ కవర్లు నా దగ్గర ఉంటాయి కాబట్టి నేను అవి తెచ్చిపెట్టుకుని రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటా. ఇక్కడ మిర్చి అయితే రెండు రెండు మొక్కలైన సెంటర్ పెట్టేశానండి. ఎందుకంటే మనకి మిర్చి అనేది నేను కవర్ సైజ్ చిన్నది కాబట్టి సెంటర్లో పెట్టి మంచిగా వస్తుంది. ఈ టమాటా వచ్చేసరికి పెద్ద కవర్లు కాబట్టి అటు రెండు మొక్కలు ఇటు రెండు మొక్కలు పెట్టుకుంటూ వెళ్తున్నాను సెంటర్ వదిలేసేసి. ఎందుకంటే 4 మొక్కలు ఒక కవర్కి ఎందుకు పెడుతున్నానంటే గ్రోత్ రావాలి కాబట్టి ఒకే చోట 4 మొక్కలు పెడితే వేళ్ళు మీకు పాస్ అవ్వదు కాబట్టి నేను అటు రెండు ఇటు రెండు పెట్టుకుంటూ వెళ్తున్నాను. నేను క్రితంసారి పెట్టినప్పుడు అలాగే పెట్టాను, అంతకుముందు పెట్టినప్పుడు అలాగే పెట్టాను, ఇది మూడోసారి కూడా అలాగే పెడుతున్నానండి. లాస్ట్ టైం మన గార్డెన్లో టమాటా అయితే ఈ కవర్లో ఒక 20 కవర్లో 40 మొక్కలు పెడితే చిన్న పందిరిలాగా వేసి పెడితే ఆ పందిరి వేసిన దాని మీద చెట్టు పడిపోయి అసలు అది ఎలా కాసిందంటే ఒక పంది దొండ పందిరి దొండకాయలు ఎలా పాక కాస్తాయో ఆ టైప్లో మనకి టమాటాలు వచ్చినాయి లాస్ట్ ఇయర్. ఆ వీడియోస్ కూడా నేను చాలా పెట్టాను, మీకు ఆ వీడియో పెట్టాను, షార్ట్స్ పెట్టాను. అది నాకే చాలా హ్యాపీ అనిపించింది. కేజీలు కేజీలు టమాటాలు వచ్చినాయండి మనకి. ఇంత చిన్న కవర్లో కేజీ కేజీ టమాటాలు ఎలా వచ్చినా నాకే అందుకే ఈ సంవత్సరం దానికంటే రెట్టింపు పెడదాం ఉద్దేశంతో మళ్ళీ సేమ్ కవర్లోనే కొత్త మట్టి పోసి మళ్ళీ టమాటాలు పెడుతున్నానండి. ఇప్పుడు ఇంకొన్ని కవర్లు, ఇంకా 10 కవర్లు నెక్స్ట్ ఇంకొక టర్మ్ తీసుకొచ్చి పెడతాను. ఈ చెట్లు ఒక 10 రోజులాగా మళ్ళీ వాటిల్లో కూడా పెడతాను నేను. ఈ తడ అన్ని టమాటా చెట్లు లాస్ట్ ఇయర్ లాగా అక్కడే పెట్టి అదే ప్లేస్లో పెట్టి చిన్న పందిరి వేద్దాం ఆలోచన మళ్ళీ ఉంది నాకు. ఎందుకంటే చెట్టుకు పందిరేస్తే దానికి చాలా ఈల్డింగ్ బాగుంది. నేను ప్రాక్టికల్గా చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. నా పాత వీడియోస్ మీరు చెక్ చేసుకోండి. వెళ్ళి టమాటా చెట్టు పందిరి ఎలా వేసాను, ఎలా పందిరి వేసినప్పుడు వీడియో ఉంది, పందిరి మీద కాయలు కోసేటప్పుడు వీడియోస్ ఉన్నాయి, షార్ట్స్లో కూడా చూపించేది అంతా నేను. సో ఇక్కడైతే నేను ఈరోజు అన్ని చెట్లు మనం తెచ్చుకున్న చెట్లని పెట్టేసుకుంటున్నామండి. వాతావరణం కూడా ఈవినింగ్ టైంలో పెడతాను నేను. మ్యాక్సిమం నేను ఈవినింగ్ టైంలో పెడతానండి గార్డెన్లో ఏ మొక్కలని. ఎందుకంటే మార్నింగ్ టైం కల్లా మనకి అది సెట్ అయిపోతుంది, తెల్లారికల్లా వేడి ఉండదు కాబట్టి ఆ మట్టికి అది కొంచెం అలవాటు పడుతుంది. ఆ ఉద్దేశంతో నేను తీసుకొచ్చి పెట్టుకుంటున్నాను ఇవన్నీ కూడా ఇక్కడ.
సో నేను ఎక్కువేం తేలేదండి, ఒక 30 మొక్కలు 40 మొక్కలు తెచ్చేవాడిని అన్నీ కూడా. అంటే ఒక దగ్గర దగ్గర మిర్చిను టమాటా అన్నీ కలిపి ఒక 50 మొక్కల వరకు తెచ్చి ఉంటాను. ఇంకా చాలా కుండీలు ఖాళీ ఉన్నాయి, వాటిలో వేరే మొక్కలు పెట్టాను. అందుకే ప్రజెంట్ ఆ కుండీలను ఖాళీ ఉంచేసానండి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం మొక్కలు పెట్టిన తర్వాత కొంచెం వాటర్ పోసి వదిలేము. మొక్క పెట్టాక తడిగా ఉందని, మట్టి తడిగా ఉంది, ఆల్రెడీ వర్షం పడిందండి మార్నింగ్ టైంలో. అయినా సరే మనం మొక్క పెట్టిన తర్వాత కొంచెం నీళ్ళు ఇచ్చేస్తే ఆ చెట్టు సెట్ అయిపోతుందండి మనకు. ఆ వాటర్కి ఆ చుట్టూ తేమ ఉన్నా ఆ సెట్ అయిపోతుంది అంతే. కాబట్టి మనం ఏదైనా మొక్క పెట్టేటప్పుడు పెట్టంగానే మనం కొంచెం వాటర్ కానీ తప్పనిసరిగా ఇవ్వాలి మొక్కకి, లేకపోతే మాత్రం ఆ చెట్టు కొంచెం వడబడిపోతుంది. మార్నింగ్ టైం సరిపోదు, భూమిలో ఉన్న వాటర్ ఉన్నా మనం ఇవ్వకుండా వాటర్ ఉంటే మాత్రం వడబడిపోతుంది. స్టార్టింగ్ ఒక 4-5 రోజులు మొక్కలు కొంచెం కేర్గా చూసుకుంటే చాలండి, ఇంకా తర్వాత ఏమో సెట్ అయిపోద్ది. ఒకవేళ అంతగా అనిపిస్తే నేనేం చేస్తానంటే చెట్టు వడబడిపోతున్నప్పుడు తీసుకెళ్ళి షేడ్లో పెట్టేసుకుని నీళ్ళలో పెట్టేస్తాను ఒక వారం 10 రోజులు అట్లా. అంటే మనకి ఇగుర్లు వచ్చే వరకు పెట్టేసి మళ్ళీ తీసుకొచ్చి బయట పెడతాను. అప్పుడు ప్రతి చెట్టు కూడా అది యాక్టివ్గా మనకి వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే అవసరం లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం వాతావరణం చల్లగా ఉంది కాబట్టి ఉంచేసాను. ఇంకొక రోజు చూస్తాను, ఎండ వస్తే కనుక తీసుకొచ్చి లోపల పెట్టేస్తాం. మళ్ళీ ఒక వారం రోజులు లోపల ఉంచేస్తే మనకి ఆ చెట్టు ఆటోమేటిక్ సెట్ అయిపోతుందండి. సో నా వీడియో చూసేవాడు అందరికీ అర్థమై ఉంటుంది నేను ఎలా పెంచుతున్నాను, ఎలా అనేది, నా గార్డెన్లో ఏమేమి ఉంటాయి అన్నది. ఆ సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేయట్లేదని వీడియోలు చూస్తున్నారు కానీ చాలా వరకు ఏంటంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసి వెళ్ళిపోతారు, స్కిప్ అయ్యి వెళ్ళిపోతున్నారు. సో మానిటైజేషన్ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా 100 అవర్స్ 100 గంటలు ఉంది నా మానిటైజేషన్ నాకు. ఆ 100 గంటలు కూడా అయిపోతే నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతే చాలా షార్ట్ టైంలో ఈ తడ నాకైతే మానిటైజేషన్ దగ్గరకు వచ్చిందండి నా వీడియోస్, నా ఛానల్ కొత్త ఛానల్ ఇదంతా కూడా. సో ఫ్రెండ్స్ మీరంతా వీడియో చూసిన వాళ్ళు డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేస్తే నాకేంటంటే అది బూస్ట్ లాగా ఉంటుందండి. ఫర్దర్ వీడియోస్ పెట్టుకోవడానికి నాకు కూడా ఒక హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వీడియో చూస్తున్నారు అందరూ, సగం చూసి స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, చేస్తే ఏమవుతుందంటే నాకు అది హెల్ప్ అవుతుంది మీకు డెఫినెట్గా. నాకు హెల్ప్ అయినప్పుడు ఆ వీడియో కొంచెం గ్రోత్ అవుతే నాకు మానిటైజేషన్ ఛానల్ అయిపోతుంది, నాకు హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే వాచ్ అవర్స్ వస్తుంది ఎక్కువగా. సో ఇంత కష్టపడి మనం వీడియో చేసేది కేవలం మనం వాచ్ అవర్స్ కోసమే ఫ్రెండ్స్, ఎవరైనా సరే దాన్ని. సో నాకు ఇంకా 100 గంటలు ఉంది, ఆ 100 గంటలు ఎప్పుడవుద్దని వెయిటింగ్ చేస్తున్నాను నేను అంతా కూడా. సో నేను ఎక్కువగా ఎంత కష్టపడుతుంది ఈ వీడియోస్ కోసం, నా మొక్కలు, నా ఇష్టమైన హ్యాబిట్స్, ఉద్యోగం చేసుకుంటూనే ఈ ఖాళీ ఉన్న టైంలో నేను ఇట్లా గార్డెనింగ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇదంతా కూడా నాకు నా ఇష్టం, అది నాకు ఇష్టంగా నేను చేసుకుంటున్న గార్డెనింగ్ అన్నది. మీరు కూడా నాకు కొంచెం హెల్ప్ చేసే ఒక వీడియో చివరి వరకు చూస్తే కనుక నాకు హెల్ప్ అవుతుంది, అది నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. సో మానిటైజేషన్ అయిన తర్వాత ఫర్దర్గా నాకు అది ఫుల్ హ్యాపీగా ఉంటుంది, నేను చేసిన కష్టానికి ఫలితం అనుకుంటాను. సో ఇవన్నీ చామంతులు అండి, చామంతులన్నీ కూడా ఇట్లా ఒకసారి తెచ్చేసి ఇంకా ఉన్నాయండి. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో అన్ని చామంతులు ఉన్నాయి, అది కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు అంతా కూడా.
లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఎక్కువ పెట్టాం చామంతులు. ఒక దాదాపు 7-8 కలర్స్ ఉంటాయండి ఇంట్లో. కానీ ఏ కలర్ ఏంటో తెలియదు, మొత్తం కలిసిపోయింది, మిక్స్ అయిపోయింది. మల్టీ కలర్స్ అన్నీ కూడా దీంట్లోనే వస్తాయి. ఒకే దాంట్లో అన్ని మల్టీ కలర్స్ వచ్చేస్తాయి. సో కాబట్టి ఏంటంటే ఏ కలర్ ఏ కుండీ అనేది మనకేం తెలియదు, డిఫరెన్స్ తెలియదు. అన్నీ కూడా హైబ్రిడ్ అనండి. చాలా లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ పూలు వచ్చినాయి మనకి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి కుండీలన్నీ కూడా. ఈ కుండీలన్నీ కూడా ఇదన్నీ కూడా కొంచెం సెట్ అవ్వాలని చెప్పి లోపల పెట్టాను. ఇది ఒక వారం రోజులు అయితే బయట తీసుకెళ్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.